ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు కనుక నేను కదల్చబడను. కీర్తనల గ్రంథం 16వ అధ్యాయం 8వ వచనం. ఇదే మనం జీవించాల్సిన జీవిత విధానం. సదాకాలం దేవుణ్ణి మన ముందు కలిగి ఉంటే ఉన్నతమైన సహవాసాన్ని, పరిశుద్ధమైన మాదిరిని, మధురాతి మధురమైన ఆదరణను, శక్తివంతమైన ప్రభావాన్ని మనం కలిగి ఉంటాం. నా గురి నిలుపుచున్నాను అనే మాట వాక్యంలో ఉంది. ఇది మనసులో కలిగిన దృఢ సంకల్పం. అది అలాగే స్థిరమైన నిర్ణయంగా కొనసాగాలి. ఎప్పుడు ప్రభువు కళ్ళ వైపే మన కళ్ళు ఉండాలి. ప్రభు స్వరాన్ని వినడానికి మన చెవులను తెరచి ఉంచాలి. దేవుని ఎడల భయభక్తులు ఉంచే వ్యక్తికి ఇదే సరైన ఆత్మీయ స్థితి. అతని దేవుడు అతనికి దగ్గరగా ఉంటాడు. అతని కంటి తెర నిండా ఆయన స్వరూపమే నిండి ఉంటుంది. అతని జీవిత మార్గంలో ఆయనే నడిపిస్తుంటాడు. అతడు దేనిని ధ్యానించాలో ఆ అంశాన్ని మదిలో ఉంచుతాడు. నిజంగా మన గురి ఎప్పుడు ఆయన మీద నిలిపి ఉంచినప్పుడు మనం ఏ వ్యర్థ విషయాలను విడిచిపెట్టాలో, ఏ పాపాలను జయించాలో, ఏ సుగుణాలను ఇతరుల ఎడల చూపించాలో, ఎలాంటి సంతోషాన్ని అనుభవించాలో అన్నీ ఆయన చెబుతాడు. ఎందుకు చెప్పడు? మనం క్షేమంగా ఉండే మార్గం ఇదే. ప్రతి క్షణం ప్రభు మన తలంపులలో ఉంటే మనం ఆత్మలో సంతృప్తిని, హృదయంలో రక్షణ నిశ్చయతను అనుభవిస్తాం. ఎందుకంటే ఆయన మనకు చాలా సమీపంగా మసులుతున్నట్లే మనకు అనిపిస్తూ ఉంటుంది. ఆయన మన కుడి ప్రక్కనే ఉండి నడిపిస్తాడు, సహాయం చేస్తాడు. కాబట్టి మనం భయం వలన కానీ, ఏ దుష్ట ప్రభావం వలన కానీ, ఎటువంటి మోసం వలన కానీ, ఎలాంటి చంచలత్వం వలన కానీ కదిలించబడం. దేవుడు ఒక వ్యక్తి కుడిపార్శ్వమున ఉంటే ఆ వ్యక్తి తనకు తానే స్థిరంగా నిల్చోగలడు. సత్య విరోధుల్లారా రండి, కావాలంటే భయంకరమైన తుఫానులా నా మీద పడండి, నాకేం పర్వాలేదు. ఎందుకంటే దేవుడు నన్ను ఎత్తిపట్టుకున్నాడు. దేవుడు నా ప్రక్కనే నిలిచి ఉన్నాడు. నేనెవరికి భయపడాలి?